తెలంగాణ రాష్ట్ర సమితి భారత రాష్ట్ర సమితిగా మారింది. ఈ మేరకు ఎన్నికల సంఘం రాజముద్ర వేసింది. ఇవాళ భారస ఆవిర్భావ కార్యక్రమం నిర్వహించాలని గులాబీ దళపతి K C R నిర్ణయించారు. తెలంగాణ భవన్లో ఇవాళ మధ్యాహ్నం ఒంటి గంట ఇరవై నిమిషాలకు ఈసీకి పంపించే పత్రాలపై సంతకం చేయనున్నారు. అనంతరం భారాస జెండాను K C R ఆవిష్కరించనున్నారు.
తెరాస ఇవాళ భారత రాష్ట్ర సమితిగా ఆవిర్భవించనుంది. ఉద్యమ పార్టీగా ఆవిర్భవించిన తెలంగాణ రాష్ట్ర సమితి భారాసగా పేరుతో జాతీయ పార్టీగా రూపాంతరం చెందబోతోంది. తెరాస పేరును భారత రాష్ట్ర సమితిగా మార్చాలని కోరుతూ దసరా రోజున ముహూర్తం ప్రకారం ఒంటి గంట పంతొమ్మిది నిమిషాలకు పార్టీ సర్వసభ్య సమావేశం తీర్మానించింది. అక్టోబర్ ఐదున ఎన్నికల సంఘానికి కేసీఆర్ లేఖ రాశారు. నిబంధనల ప్రకారం ఎన్నికల కమిషన్ ముప్పై రోజుల పాటు అభ్యంతరాలు స్వీకరించింది. అభ్యంతరాల గడువు ముగియడంతో భారాసగా పేరు మార్చాలన్న తెరాస వినతిని ఎన్నికల కమిషన్ ఆమోదించింది. ఈ మేరకు కేసీఆర్ కు లేఖ పంపించింది. భారత రాష్ట్ర సమితి ఆవిర్భావ కార్యక్రమాన్ని ఇవాళ నిర్వహించాలని కేసీఆర్ నిర్ణయించారు. తెలంగాణ భవన్లో మధ్యాహ్నం ఒంటి గంట ఇరవై నిమిషాలకు ఈసీ పంపించిన లేఖకు పంపించే కేసీఆర్ సంతకం చేసి ఆవిర్భావాన్ని అధికారికంగా ప్రకటిస్తారు. అనంతరం భారాస జెండాను ఆవిష్కరిస్తారు. తెలంగాణ రాష్ట్రంతో కూడిన గులాబీ జెండా తెరాసను ఇప్పటి వరకు వినియోగిస్తుండగా కొద్ది మార్పులతో భారాస జెండాను రూపొందించారు. గులాబీ రంగుపై భారతదేశం పటంతో భారాస జెండా ఉంటుందని పార్టీ వర్గాలు చెబుతున్నాయి. పార్టీ పేరు మాత్రమే మారినందున కారు గుర్తు యథాతథంగా కొనసాగనుంది. మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు, కార్పొరేషన్ల చైర్మన్లు, పార్టీ జిల్లాల అధ్యక్షులు, ఇతర ముఖ్య నేతలందరూ ఆవిర్భావ కార్యక్రమానికి హాజరయ్యేందుకు తెలంగాణ భవన్కు రావాలని కేసీఆర్ సూచించారు. జాతీయ ప్రత్యక్ష రాజకీయాల్లో సత్తా చాటాలని భావిస్తున్న కేసీఆర్ భారాసకు పురుడు పోశారు. త్వరలో భారాస అనుబంధ రైతు విభాగాలను ప్రకటించనున్నారు. ఢిల్లీలో భారీ బహిరంగ సభ నిర్వహించనున్నారు. మొదట హైదరాబాద్ సంస్థానం పరిధిలోని కర్ణాటక, మహారాష్ట్రలోని ప్రాంతాలపై ప్రధానంగా దృష్టి సారిస్తున్నట్లు సమాచారం. తెలంగాణ ఉద్యమం తరహాలోని నేరుగా ప్రజలను కదిలిస్తే ఇతర పార్టీలు, నాయకులు కలిసొస్తారని కేసీఆర్ బలంగా నమ్ముతున్నారు. గుజరాత్ మోడల్ విఫలమైందని తెలంగాణ మోడల్ కావాలని నినాదంతో భారత రాష్ట్ర సమితి ముందుకెళ్లనుంది. దళిత బంధు, ఆసరా పింఛన్లు, రైతు బంధు, రైతు బీమా, కళ్యాణ లక్ష్మి, సాగునీటి ప్రాజెక్టులు, మిషన్ భగీరథ, మిషన్ కాకతీయ, నిరంతర విద్యుత్ వంటి పథకాలను విస్తృతంగా ప్రచారం చేయనున్నారు. భారాసకు మద్దతుగా నిలిస్తే దేశమంతా ఈ పథకాలను అమలు చేసి చూపిస్తామనే ప్రచారం చేసేందుకు సిద్ధమవుతున్నారు. దేశవ్యాప్త పర్యటనల కోసం ప్రత్యేకంగా విమానం కూడా కొనుగోలు చేశారు.